Palnadu జిల్లా gurajala నియోజకవర్గ పిడుగురాళ్ల పట్టణంలోని వల్లెల గార్డెన్స్ ఆవరణలో పిడుగురాళ్ల పట్టణానికి చెందిన తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీల నాయకులు, కార్యకర్తల సర్వసభ్య సమావేశంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు యరపతినేని నిఖిల్ బాబు, పార్టీ సీనియర్ నాయకులు ఉన్నం నాగమల్లేశ్వరరావు మరియు పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీలకు చెందిన రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం, వార్డు స్థాయిలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత మరియు మహిళలు పాల్గొనడం జరిగింది.
అన్న ఎన్టీఆర్ అమర్ రహే అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు పాండురంగ శ్రీనివాసరావు గారు, వేదికపై ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు డాక్టర్ ఉన్నం నాగమల్లేశ్వరరావు గారు, జనసేన piduguralla అధ్యక్షులు సోదరులు రమేష్ గారు, వేదికపై ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఐదు సంవత్సరాలు ఒక అరాచక ప్రభుత్వాన్ని అడుగడుగునా అడ్డుకొని అనేక అవమానాలు ఎదుర్కొని మొన్న జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి విజయానికి అహర్నిశలు పనిచేసిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనందరం కూడా gurajala నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ అరాచక పరిపాలనకి వ్యతిరేకంగా మనం చాలా కార్యక్రమాలు చేశాం. రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసిన నియోజకవర్గంగా gurajalaలో నెంబర్ వన్ నియోజకవర్గంగా gurajala నియోజకవర్గం నిలిచిందన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. పోలింగ్ తర్వాత కూడా ఎవరికి ఓటేసామో కూడా చాలా మంది చెప్పలే, భయపడ్డారు. అంటే ఒక అరాచక ప్రభుత్వం గురించి ప్రజలు ఎంత భయపడ్డారో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అదే పోలింగ్ బూత్లోకి ఓటర్ వెళ్ళినప్పుడు ఆ భయం లేకుండా మన కూటమికి ఓటేశారు. నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉత్తత బటన్లు నొక్కొచ్చు, కానీ పోలింగ్ రోజు ఓటర్ అసలైన బటన్ నొక్కుతాడు, నీ మెడక ఉరితాడు వేస్తాడని చెప్పి కూడా చాలా మీటింగుల్లో నేను జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాను.
చాలా విషయాల్లో స్పష్టంగా కూడా మనం చాలా వేదికల మీద మనం మాట్లాడుకున్నాం. కార్యకర్తల్ని నష్టపోయిన వాళ్ళు, కార్యకర్తల్ని ఇబ్బంది పడ్డ వాళ్ళు, కార్యకర్తల చనిపోయిన కుటుంబాలను కూడా మనం పార్టీ పరంగా ఆదుకున్నాం. అందుకే ఈ గురుతరమైన బాధ్యత ఈరోజు మనం కూడా మెజార్టీ వచ్చింది, మనం కూడా ఇష్టారాజ్యంగా చేయొచ్చు అనే దానికి కూడా మనం ఆలోచించొద్దని చెప్పుకొని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం రాష్ట్ర ప్రజలకు ఒక ట్రస్టీగా పనిచేయాలి. మనం ఇచ్చిన అధికారం మనం తప్పకుండా సద్వినియోగం మనం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే gurajala నియోజకవర్గంలో పదకొండు మంది తెలుగుదేశం కార్యకర్తలు చనిపోయారు. ఎనిమిది మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. నలభై యాభై మంది మీద దాడులు చేశారు. ఆస్తులు ఆక్రమించుకున్నారు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు, తెలంగాణ మద్యం అమ్మారు. ఒకటి కాదు, చేయని పాపం అంటూ లేదు. ఈరోజు మనం అందరం కూడా రాష్ట్రంలో కూడా ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చారు, ఎన్ని తప్పుడు కార్పొరేషన్లు పెట్టారు, ఇవన్నీ కూడా నెల రోజుల తర్వాత కూడా లెక్కలు అంటే ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రాన్ని తీసుకెళ్లారో మనకు అర్థమవుతా ఉంది. ఆస్తులు అమ్మేశారు, ఆస్తులు తాకట్టు పెట్టారు, సచివాలయం తాకట్టు పెట్టారు, అదేవిధంగా అసెంబ్లీని తాకట్టు పెట్టారు, మొత్తం రాష్ట్రం అంతా కూడా లూటీ చేశారు. రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బయటికి వెళ్ళినప్పుడు మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం నిన్నటిదాకా అని చెప్పుకోవడం మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని నేను మండలాల వారీగా రివ్యూలు పెట్టుకొని అందరినీ కూడా మనం కూటమిలో కష్టపడిన ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని కలిసి ఐదు సంవత్సరాల కష్టానికి చాలామంది ఆశిస్తారు. ఆర్థికంగా ఇబ్బంది పడ్డ కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా మన కార్యకర్తలను కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కూటమిలోని కార్యకర్తల్ని తప్పకుండా మనం ఆ దిశగానే మన ప్రయాణం కూడా సాగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందుకని మీకు కూడా ఒకసారి చెప్పాను, చాలామంది మన నాయకులకి ఎన్నికల ముందు నుంచి, నేను రెండు సంవత్సరాల ముందు నుంచి కూడా day by day day by day చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను, ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. మీరు పిడుగురాళ్ళలో బాగా పనిచేయండి. రాబోయే రోజుల్లో ప్రజలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తారు, మనకి మంచి మెజార్టీ కూడా వస్తుందని చెప్పాను. న్యాయం చేసే బాధ్యతని అందరం కలిసి తీసుకుంటాం. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాలుగా మీతో ఉన్నాను. నాకు రాజకీయాలు కొత్త కాదు, వ్యక్తులుగా మీరు కొత్త కాదు, కష్టపడే వాళ్ళు ఎవరో నాకు తెలుసు. ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం.
కష్టపడ్డ ప్రతి కార్యకర్త తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని తప్పకుండా ఆదుకుందాం. ఇది మనందరి కర్తవ్యం. మనం ఐదు సంవత్సరాలు ఇంకా ఒక ప్లానింగ్తో మనం పనిచేసుకోవాలి. అందరం కూడా సమన్వయంతో ముందుకెళ్ళాలి. ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవాలి. ఒకరికొకరు అగౌరవంగా మాట్లాడుకోవటం, నేను చెప్పిందే జరగాలంటాం, నేను చెప్పిన పనులే చేయాలంటాం అనేది కూడా వద్దు. దయచేసి అందరం కూడా కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం చేద్దాం. దానికి నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు, మన పట్టణానికి కావాల్సిన నిధులు, అదేవిధంగా మన కార్యకర్తలు వాళ్ళు ఏ స్థాయిలో పనులు అడిగినా అన్ని విధంగా చేయడానికి మనం ఒక ప్రణాళిక కూడా తయారు చేసుకొని ముందుకు వెళ్దామన్న సంగతి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది వ్యక్తిగతమైనది కాదు, ఇది ఒక కుటుంబం. ఈరోజు మనం మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లోకి వెళ్ళాం. ఎన్నికల వరకే కాదు, ఎన్నికల తర్వాత కూడా అందరం కూడా మనం <clears throat> కలిసిమెలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది. పార్టీలకి కొత్తగా వచ్చారా, పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తా ఉన్నారు అనేది కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు బాగా కష్టపడ్డ వాళ్ళైనా సరే మనం వాళ్ళకు కూడా కొన్ని పనులు చేయాలి. మీరు వైసీపీ వాళ్ళని రికమెండ్ చేయొద్దని నేను చెప్తున్నా. రెండో విషయం, ఆ వైసీపీ కుటుంబాల్లో కూడా ఎవరన్నా ఆరోగ్యం బాగలేకపోతే, ఎవరైనా పక్షవాతం వస్తే పెన్షన్ ఇవ్వాలన్నా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉండే రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ప్రభుత్వ పథకాల్లో తప్పకుండా ఇబ్బంది పడ్డ వైసీపీ వాళ్ళు కూడా రికమెండ్ చేయండి. ఆ పనులు చేసి పెడతాను, కానీ కార్యకర్తలు చేసే పనులు మాత్రం రికమెండ్ చేయొద్దని చెప్పి కూడా నేను స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఒక కుటుంబంలాగా మనందరం కూడా ముందుకి కథ తిరిగాం. మీరు కూడా దయచేసి ముప్పై మూడు వార్డులలో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి. కార్యకర్తలు ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థను మనం బాగు చేసుకోవటం, బ్లీచింగ్ చల్లడం, నీళ్లు డ్రింకింగ్ వాటర్ని వేడి చేసుకొని తాగటం, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇది ఒక ప్రభుత్వ బాధ్యతే కాకుండా ఈరోజు మనం కూడా దాన్ని బాధ్యత తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా నిధులు కూడా మరలా మన మున్సిపాలిటీకి ఏ విధంగా తీసుకురావాలో దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా చాలామందిని కలిశాను, అందరికీ చెప్పాను, మీరు అధైర్యపడద్దు. ఎవరన్నా మేము అడగకపోయినా మేము మాకేమైనా పనులు కావేమో, మేము కష్టపడ్డా కానీ ఎవరెవరో అడుగుతున్నారు, ఎవరెవరో తీసుకుంటున్నారని కొంతమంది అపోహపోవచ్చు. ఎవరెవరు ఏం తీసుకోవట్లేదు. మీరు బంతి చివరిలో కూర్చున్నా వడ్డించేవాడు మనవాడైతే మీ దగ్గరకు వచ్చి వడ్డిస్తారన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.